హాయ్ అండి, welcome back my channel. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీ గ్రేవీని టేస్ట్గా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. రైస్లోకైనా, బిర్యానీలోకైనా, రోటీ, చపాతీ దేనిలోకైనా చాలా సూపర్గా ఉంటుందండి. బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా చేసుకోగలిగే కర్రీ అండి. చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. అర కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ చికెన్ అనేది నీచు వాసన రాకుండా ఉండటానికి కొంచెం సాల్టు, నిమ్మరసం వేసుకుని శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాల్టు, అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం ఆయిల్ వేసుకుని ఈ చికెన్కి బాగా పట్టించాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక అరగంట సేపు అయినా మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, కొంచెం జీలకర్ర వేసుకుని ఈ మసాలా దినుసులను ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా దినుసులను ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయలను కాస్త వేగనిచ్చి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవటం వల్ల ఉల్లిపాయలు తొందరగా వేగుతాయండి. ఇప్పుడు ఇందులోనే 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఒక టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చికెన్ నుండి వాటర్ వస్తుందండి, అదంతా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు చికెన్ ఉడికించుకోవాలి. అప్పుడే చికెన్ అనేది నీచు వాసన లేకుండా మంచి రుచిగా ఉంటుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. వాటర్ అంతా ఇంకిపోయి ఇలా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పౌడరు, 2 స్పూన్ల కారం వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ మసాలా అంతా చికెన్కి బాగా పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేస్తే చికెన్ కర్రీ అనేది అంత టేస్ట్గా అనిపించదండి. మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టి 15 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చికెన్ గ్రేవీ అనేది చిక్కబడి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా కాస్త చిక్కబడిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా బదులుగా ఒక స్పూన్ చికెన్ పౌడర్ని వేసుకుని కొంచెం కొత్తిమీర చల్లుకుని ఒకసారి కలిపి మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకో. ఈ చికెన్ కర్రీని ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.